హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అమ్మా, కాకరకాయ మసాలా కర్రీ వండుదామని మొన్న మసాలా కర్రీ వండుతాను. పులుసు వండేస్తున్నారు కదా, రెండు చూపిస్తాను మసాలా కర్రీ ఎలా వండుకోవాలో రండి. ఇగో మనం వేసుకునే పదార్థాలన్నీ చూపిస్తా చక్కగా. ఇగో కాకరకాయలు శుభ్రంగా అందంగా గింజలు తీసేసుకుని ఇగో గుత్తొంకాయలా కోసుకోవాలి డొలకలో. ఓకేనమ్మా. ఇగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. ఇందులోకి మనం జీడిపప్పు పేస్ట్ బదులు వేరుశనగ గుళ్ళు పేస్ట్ వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, కమ్మదనం వస్తుంది. ఓకేనమ్మా. ఇగో వేరుశనగ గుళ్ళు, అంటే మేము వేయించుకున్న గుళ్ళు మూలం తెల్లగా ఉంది జీడిపప్పు పేస్ట్ లాగా అమ్మా. ఓకేనా. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం, చాలా బాగుంటుంది కర్రీ. కొందరు నువ్వుపప్పు పేస్ట్ కూడా వేసుకుంటారు, నేను వేరుశనగ గుళ్ళు పేస్ట్ వేస్తున్నాను. నూనె ఏంటి నల్లగా ఉన్నది అనుకోకండి, మన కాకరకాయ వేయించాను కదా, ఆ నూనె మాట కాకరకాయ నూనె కాకరకాయకే వేయాలి, కేకరకాయకే వేయకూడదు. ఓకేనమ్మా. అది అందుకని అలా ఉంది, కంగారు పడకండి. ఆ నూనె అలాగా వడకట్టి ఉంచానమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, మరి అది దేంట్లోకి ఉపయోగపడదు, ఒక్క స్పూన్డే. అదిగో మన కాకరకాయ వేయించుకున్నాను కదా, చాలా బాగుంది. ఒక్కొక్క కాయ కడిగి తింటున్నాను అనమాట. వస్తుంది వీడియో. నాన్ వెజ్ నూనె అయితే పనికిరాదు కానీ దేనికైనమ్మా, వెజిటేబుల్లో నూనె అనుకో మన పనికి వస్తుంది. ఇదిగో వేసేస్తున్నాను కాకరకాయలు. ఇలా కోసుకోవాలన్నమాట చక్కగా, చెక్కుకొని పలసగాను గుత్తు కింద చాలా బాగుంటుందిరా. భగవంతుడు ఓపిక ఇవ్వాలి కానీ బోల్డ్ కూరలు బోల్డ్ రకాలుగా వండుకోవచ్చు, మనం తినడానికే కదా వండుకోవచ్చు చక్కగా. ఇప్పుడు పసుపు వేస్తా, ఒక్క స్పూన్ కారం, ఒక స్పూన్ కొట్టినప్పు కావాలంటే మళ్ళీ వేసుకుందాం. ఇది ఘాటు. అసలు ఎంత బాగుంటుంది అనుకున్నారు ఇది, కమ్మటి వాసన వస్తుంది అప్పుడే. బెల్లం వేసి పులుసు పెడతారు, అది పులుసు కర్రీ. ఇది మసాలా గ్రేవీ కర్రీ. కొద్దిగా గరం మసాలా వేసుకుందాం, అంతే. ఒక స్పూన్ అమ్మ. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూడండి ఎలా ఉందో అసలు. అది వాటర్ పోసుకుందాం ఇప్పుడు, ఓకేనమ్మా. ఒక్క పొంగు వచ్చాక అప్పుడు ఆ గ్రేవీ వేసుకుందాం, మళ్ళీ చూపిస్తా. అమ్మ ఇగో పోసేస్తున్నానే. కొంత వాటర్ ఎక్కువ పడుద్దమ్మా, కాయ కదా, మెత్తగా ఉడకాలి, కసుకు కసుకు మనకూడదు, మెత్తగా ఉడకాలి మాట చక్కగా. మన దొండకాయ గుత్తి వండుకోనుకుంటాం అలాగ వస్తుంది ఇది. ఇదిగో వేడిచని గుళ్ళు పేస్ట్ వేసాను, వేడిపోయి పేస్ట్ కాదు ఇది, ఓకేనమ్మా. ఇది ఉడికిపోయిన తర్వాత దగ్గరికి వచ్చే మీకు చూపిస్తాను, టైం పడుతుంది ఇది. ఓకే దామ్మా, చక్కగా ఉడికిపోయింది, అదిగో నూనె తేరిపోయింది, సూపర్ ఉంది చూడండి అసలు. ఉప్పు చూసాను, చాలా బాగుంది అసలు. ఇదిగో గుత్తు దొండకాయ గుత్తు బీరకాయ వండుకుంటారు. నున్న బీరకాయలని వచ్చి కాలం నాడు మరి ఇప్పుడు వస్తున్నాయి లేదో. పాదులు వేసి అమ్మ పక్కాడ దూడపాకల దగ్గర గుత్తుల కింద కాసేసి ఇలా వండేది మా అమ్మగారు. సేమ్ అలా గుర్తొచ్చింది ఇప్పుడు నాకు. ఈ కూర చూసి మా అమ్మ గుర్తొచ్చింది. ఇదిగో గుత్తు కాకరకాయ గ్రేవీ కర్రీ, గుత్తు కాకరకాయ గ్రేవీ కర్రీ గ్రేవీ. ఇప్పుడు ఇంగ్లీష్లో వచ్చి గ్రేవీ అంటున్నారమ్మా. అందంగా అందంగా మసాలా పెట్టి గ్రానాలి, ఓకేనమ్మా. ఇగో చాలు. ఇలాగైతే రోటీలో కూడా నంచుకోవచ్చు.
సూపర్ ఉంది. అదిగో కొద్దిగా స్వీట్ కార్న్ ఉన్నాయమ్మ, ఉడకబెట్టమన్నది మా పిల్లకి, ఉడకబెడుతున్నాను. అలా ఉన్నప్పుడు అలా ఉడకబెట్టుకోండి చక్కగా. అన్ని మిరియాలు, జిమ్ముకుని మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఉడికి నీళ్ళు ఏవో చూస్తాను, అలాగే చూడండి. దా బంగారం చూపించమ్మ ఇలాగా. ఇగో ఇగో రెండు పొత్తులు ఇవి. ఓకేనమ్మా. అది ఏడు తినాలి కదా మరి. ఈవేళ స్నాక్స్ అయ్యే పిల్లలకి తెచ్చుకున్నారు, ఇందా బయటికి వెళ్ళారు తెచ్చుకున్నారు. అందంగా ఉడకబెట్టేసుకుని అంతలా వేసుకోండి. ఏంటి మిరియాల పొడి, మిరియాల పొడి వేసుకుని నిమ్మకాయ పిండుకుని వాళ్ళు నిమ్మకాయ పిండుకుంటారు. ఓకేనమ్మా. మరి ఎలా ఉంది కర్రీ? మంచి కామెంట్ రూపంలో తెలపాలి. మీరు వండుకోవాలి. మీరు వండుకుని చాలా బాగుంది సాయమ్మ అని చెప్పారనుకో, చాలా సంతోషం. మంచిగా ఎంతో ప్రేమతో మనసు తృప్తితో వండి మీకు చూపిస్తున్నాను. అందుకే కొంత నేను వచ్చాను యూట్యూబ్ ఛానల్కి, ఇలా వండి మీకు చూపించాలని. అలాగే మంచి కామెంట్లు వస్తున్నాయి నాకు, బాగా వండుతున్నావు సాయమ్మ, చక్కగా వండుతున్నావు, ఇలాగే వండు, ఇలాగే మాట్లాడు, నువ్వు ఇలాగే వండాలి, మేము చూడాలి, మేము వండుకోవాలని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఓకేనమ్మా. మంచిగా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అందరూ నన్ను ఆదరించాలి మీరు. అది ఏమ్మా, అందుకని ఇలా వండుకోండి. ఓకేనా. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.